ముందు నాకు ఇక్కడ ఒక పింపుల్ లాగా వచ్చింది అనమాట.
ఓకే అండి.
అది డే బై డే పెరుగుతూ పీనట్ అంత వచ్చింది ఇంత పెద్దగా.
ఓహ్!
సో నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెప్పాడు, స్కాన్ చేసిన తర్వాత అతను ఏం చెప్పాడంటే దీనికి మెడిసిన్ ఏం లేదు, కంపల్సరీ ఆపరేషన్ చేయాలి, ఆ కట్ చేసి ఆ స్కిన్ తీసేయాలని చెప్పి చెప్పారు మేడం.
కట్ చేయండి. హ్మ్.
క్రియేషన్ అండ్ మా మదర్ కి నేను లెటర్ రాయడం, తను లెటర్ రాయడం, ఓపెన్ చేసుకుంటున్నాము. విత్ ఇన్ 1 వీక్ అమ్మా, మీరు చెప్తే నమ్మరు, day by day day by day తగ్గిపోయింది.
ఆ!
ఇప్పుడు మీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను, మీకు ఇక్కడ ఏమైనా కనపడుతుందా?
Oh my God!
Site చాలా పెద్ద సైట్.
Okay.
అది కోర్ట్ కేసులో వెళ్ళింది. ఈ Class అయిన తర్వాత even that also it is sold to so many crores.
Okay. Oh, look at that! Oh my God! Why not?
అది చాలా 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 ఇది మా.
6 months నుంచి జాబ్ లేదు.
హ్మ్. హ్మ్.
He was searching and అతను చేయని పూజ లేదు, ఏం లేదు. He is away from his father.
Okay అండి. Okay.
I told him to write letter to his father.
Okay. Okay.
He wrote the letter and he immediately got nice job.
Amazing Seva. Very nice. Excellent. Beautiful energies అసలు శ్వేత 2 బ్యూటిఫుల్ డోవ్స్ అక్కడ ఉంటాయి. 2 రోజు. యెస్ చెప్పండి. <laughs> I am sorry, please forgive me. Thank you. I love you. ఎలా ఉంది ఈ క్లాస్ ఎలా ఉంది? ఎలా అనిపిస్తుంది చక్ర క్లాస్? ఫస్ట్ టైమ్ ఓపెన్ చేసి అడుగుతున్నాను.
I'm sorry, please forgive me, thank you, I love you మా.
<chuckles> Love you so much beautiful girl.
అమ్మా
నమస్కారం. చెప్పండి.
అమ్మ, మా మర్ది గారు ఆస్ట్రేలియాలో ఉంటున్నారు.
ఓకే.
వాళ్ళకి కొడుకు nearly his 30 years.
Okay.
From 2.5 years మాకు చాలా హీస్ హైలీ ఎడ్యుకేటెడ్, బట్ పనులు దొరకకుండా he went to depression.
Okay.
But మీది క్లాస్ ఇప్పుడు అటెండ్ చేసిన తర్వాత రెండు జాగాల్లో మేము ఎలా రాస్తామో క్రియేషన్ లో అలాగే వాళ్ళకి చాలా మంచి రెండు ఆఫర్స్ వచ్చింది.
Look at that!
So So happy.
Oh my God! First of all హ్మ్.
మళ్ళీ మా
చెప్పండి.
నాన్నగారిది ఒక ఆల్మోస్ట్ 24-25 ఇయర్స్ గా మా ఒక సైట్, చాలా పెద్ద సైట్, అది కోర్ట్ కేసులో వెళ్ళింది.
Okay.
ఈ Class అయిన తర్వాత even that also it is sold to so many crores.
Okay. Oh, look at that! Oh my God! Why not?
అది చాలా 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 ఇది మా. ఎనీబడి I speak, చాలా నా cousins and all, even they are getting the full life transform అయిపోతుంది.
I know. Transform.
Just can't express మా, అంత చెప్పేకి నాకు రాదు కానీ, but their life has completely transfer.
I
చాలా చిన్న పాప ఉన్నింది, 3 years పాప. ఈవెన్ తనకి ఏమేమో ప్రాబ్లమ్స్ ఉండేది, అన్ని everything solved and now she wants to join your class.
<laughs>
తను మాట్లాడే దాంట్లో ఎంత బెంగ ఉన్నా అంత, now she so calm, she saying miracles, miracles are happening అని. So I'm so happy that day you had blessed, you have to do seva to many people. So that is literally happy.
That's what.
I'm so happy ma, so happy.
Thank you so much అండి. నేను మీ మరిది బాబు గురించి రాసుకుంటుంటేనే నాకు అర్థమైపోయింది how great people you are. వాళ్ళకి కూడా క్రియేట్ చేస్తుంటే ఇంకేంటండి, you are doing a lot of seva to your entire lineage.
And relationship లో నా బ్రదర్ మధ్యలో అంతా ఉండేది, ఇప్పుడు సో మచ్ మా complete transformation, complete I can say.
Love you so much అండి. ఎస్ రవి గారు.
Always you should guide us, ma. We'll always want to travel with you. Please bless us.
Love you with hugs. <laughs> Love you.
Thank you.
Yes Ravi గారు, ఎలా ఉంది చక్రాస్ క్లాస్? బాగుందా? మీ ఆణిముత్యాలు కూడా మేము కొంచెం వింటాం.
it is
<laughs>
<laughs> It is so excellent, ma. I cannot explain it. Every day it is so excellent, and the clarity with which you explain, ma, we cannot forget. ఎవరు ఇంత ఇదికి చెప్పరండి మా, అంత క్లారిటీ ఒక పసి బిడ్డకు చెప్పేట్లు చెప్తారు. We are really grateful, ma. Thank you so much for your. We are fortunate to have such a type of teacher to us, madam. Thank you so much, amma.
So much.
Thank you so much.
Love you Ravi గారు అండ్ సుధ గారు, a beautiful pair on this planet. ఎంత ఏంజల్స్ ఇద్దరు, ఎన్ని లీనియేజ్లు క్లీన్ చేస్తారు ఈ రెండు ఏంజల్స్. We can't, అసలు ఎన్ని లీనియేజ్లు. Yeah, Hello, ఎలా ఉన్నారు?
Hi ma'am.
How you doing?
I'm sorry, please forgive me. Thank you.
Love you so much.
Good madam. Very happy. Very happy. ఒక చిన్న రిజల్ట్.
Please
నేను లాస్ట్ టైం క్లాస్ లో ఉన్నాను మ్యామ్. నేను లాస్ట్ టైం క్లాస్ లో ఉన్నాను.
Yes, I know.
నాకు
I మనం మాట్లాడుకున్నాం కూడా. Yeah, I know.
Yeah. అయితే నా క్లాస్ లో అప్పుడు క్లాస్ అయిపోయిన తర్వాతే నాకు 15 ఇయర్స్ నుంచి నాకు ఒక లెగ్ పెయిన్ వస్తుంది మ్యామ్. స్వెల్లింగ్ వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేక దానికి కొంచెం swelling plus pain, continuous pain ఉంటది. 365 డేస్ నాకు పెయిన్ ఉంటది.
ఓకే అండి.
ఒక్కొక్క సమ్ టైమ్స్ పెయిన్ ఎక్కువగా ఉంటది, సమ్ డేస్ కొంచెం తక్కువగా ఉంటది మ్యామ్. అలాంటిది నేను మెడిటేషన్ చేసుకుంటా I forgive all people all అని అట్లా ఫర్గివ్ చేస్తున్నాను అని అలా అనుకుంటా మెడిటేషన్ చేశాను మేడం. అసలు సడన్ గా పెయిన్ మొత్తం పోయింది మేడం. అసలు అలా ఎలా అయిందో నాకు తెలీదు.
అమేజింగ్.
నాకు ఉంది 15 ఇయర్స్ నుంచి నేను స్ట్రగుల్ అయ్యేది. ఇప్పుడు నేను ఎవ్రీడే నేను మెడిసిన్ తీసుకుంటాను. బట్ అసలు నాకు ఎలా గాన్ అనమాట అదే within a day.
లవ్లీ అండి గారు. చాలా హ్యాపీగా ఉంది.
Really happy ma'am.
ఈ క్లాస్ డిఫరెన్స్ కనిపిస్తుందా మీకు? ఇన్ఫర్మేషన్ ఇంకా డీప్ లెవెల్.
చాలా చాలా ఇది ఇంకా చాలా డీప్ గా డెప్త్ గా ఉంది మ్యామ్. కానీ అది మేము చెయ్యాలంతే, డిపెండ్స్ ఆన్ మీ తప్పించి ఇక ఏం లేదు.
చెప్పాను కదా, ఈసారి మమ్మీ లాగా నేను వస్తాను, చేయకపోతే అమ్మ నేను ఒప్పుకోను.
<chuckles>
Love you so much.
చాలా చాలా బాగున్నాయి మేడం Class మాత్రం అసలు చాలా ఇక superb classes.
Love you. Thank you thank you. Love you so much. Love you, love you, love you.
Please thank you. I love you ma'am.
Love you అండి.
Love you so much.
చక్కగా పెద్ద పెద్ద హెడ్ ఫోన్స్ పెట్టుకొని మంచి గుడ్ గర్ల్, బెస్ట్ గర్ల్ లాగా వింటారు. <laughs>
Ma'am, ఇది నాకు తెలిసిన ఒక అబ్బాయికి వచ్చిన రిజల్ట్ మ్యామ్.
అయ్యో చెప్పండి.
అతనికి జాబ్ 6 మంత్స్ నుంచి జాబ్ లేదు. He was searching and అతను చేయని పూజ లేదు, ఏం లేదు, అన్ని చేసినాడు. Full he tried. He is away from his father.
Okay అండి. Okay
I told him to write letter to his father. He wrote the letter and he immediately got nice job.
okay okay. Amazing Seva, very nice, excellent, beautiful, amazing, congratulation. ఇలాగే సేవ్ చేయండి.
Thank you ma'am. So much. Thank you.
మీకు కూడా ఎన్నో బ్లెస్సింగ్స్ వస్తాయి యూనివర్స్ నుంచి. Excellent, beautiful, amazing. Yes అండి. శ్రీసుధ గారు నేను తీసుకుంటా ఒకసారి. పార్వతి గారు అయ్యాక తర్వాత ఇక్కడ మా ఎస్
అంటే మేడం నిన్న మా అబ్బాయికి మొన్న 4 లక్షలు అదే ఎవ్రీ డే కొత్త క్లయింట్స్ రావడం వల్ల మనీ వచ్చింది.
ఎస్ అండి.
సండే మీరు పెట్టారు కదా మనీ, నాకు నేను సండే తనకి 4 ఎవ్రీడే క్లయింట్స్.
యా
ఎస్, అంటే నేను మామూలుగా చదివాను, చదివి కార్లో వెళ్తున్నాను, నాకు క్లయింట్ వచ్చాడు కదమ్మా నీ కమిషన్ ఇదిగోని ఇచ్చేసాడు.
కదా
32,000. అంటే ఎవ్రీ క్లయింట్ 4 lakhs అనుకోండి, 40,000 ఇస్తాడు అనమాట. ఎవ్రీ చిన్న 1 లక్ష రూపాయలు 1,50,000 క్లయింట్ వచ్చాడు, వచ్చినా కూడా అందులో నాకు ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎవ్రీడే వచ్చాడు, నేను సండే కూడా మనీ రిసీవ్ చేసుకున్నాను, అది మీకు చెప్తామని.
Look at that. Yeah. I know, thank you.
ఇంకోటి ఏంటంటే అది అబ్బాయి ఏమన్నా అంటే, అమ్మ నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవ్రీ డే నాకు దేవుడి దయవల్ల మనీ వస్తుందమ్మా అన్నాడు అనమాట.
అక్కడ లక్ష్మి కూర్చున్నారు కదా.
ఎవ్రీడే 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు అంటే నేను రిచ్ క్లయింట్స్ అని రాసుకోనా అన్న, ఏం భయం లేదు, మేడం ఉన్నారు కదా
<laughs>
మనకి అంటే అలా వచ్చింది, డబ్బులు వచ్చాయని మీకు చెప్దామని.
ఎక్సలెంట్, ఎక్సలెంట్ పార్వతి గారు, thank you very much. I know మీరు రిజల్ట్స్ గివింగ్ మిషన్ అయితే మీ పేరు అంతే, రిజల్ట్స్ మిషన్. <laughs> చందు గారు ఏం తెస్తున్నారు మాకు ఈరోజు? ఆ beautiful soul on this planet.
అమ్మా నమస్తే, I'm sorry for thank you. నమస్తే
ఎస్.
అమ్మ, చిన్న హెల్త్ రిజల్ట్స్.
ప్లీజ్ చెప్పండి.
మన క్లాస్ స్టార్ట్ కాక ముందు నాకు ఇక్కడ ఒక పింపుల్ లాగా వచ్చింది అనమాట.
ఓకే అండి.
అది డే బై డే పెరుగుతూ పీనట్ అంత వచ్చింది ఇంత పెద్దగా.
ఓహ్!
అంటే అది పెయిన్ లేదు, ఇచ్చింగ్ లేదు, ఓన్లీ స్కిన్ అది గ్రోత్ వస్తూ అట్లా వచ్చింది అనమాట.
గ్రోత్. ఎక్స్ట్రా గ్రోత్ on this.
నేను yes ma'am, only skin growthing like pimple.
ఆ!
So నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెప్పాడు, స్కాన్ చేసిన తర్వాత అతను ఏం చెప్పాడంటే దీనికి మెడిసిన్ ఏం లేదు, కంపల్సరీ ఆపరేషన్ చేయాలి, ఆ కట్ చేసి ఆ స్కిన్ తీసేయాలని చెప్పి చెప్పారు మేడం.
కొంచెం కట్ చేయండి. హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత మా మిస్సెస్ విమలా గారు ఏమన్నారంటే, అవసరం లేదు, దానికి ఏం చేయాలో నాకు తెలుసు, మరిదినేం ఉంది నాకు, hooponopono నాకుంది, ఇంటికి వెళ్ళి ఇంటికి వచ్చేసాము.
ఆ!
ఇంటికి వచ్చిన తర్వాత మన క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత తను స్టార్ట్ చేసిందమ్మా క్రియేషన్.
ఆ!
అండ్ మా మదర్ కి నేను లెటర్ రాయడం, తను లెటర్ రాయడం, డైలీ పార్క్ కి వెళ్ళడం, చెట్లు హగ్ చేసుకోవడం, వితౌట్ స్లిప్పర్స్ తో నడవడం, కంటిన్యూ చేయడం, అమ్మకి కంటిన్యూగా ఇన్నర్ చైల్డ్ కి ప్లస్ అమ్మకి కంటిన్యూ హోపోనోపోనో చేసుకుంటున్నాము.
రైట్.
విత్ ఇన్ 1 వీక్ అమ్మా, మీరు చెప్తే నమ్మరు, day by day day by day తగ్గిపోయింది.
ఆ!
ఇప్పుడు మీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను, మీకు ఇక్కడ ఏమైనా కనపడుతుందా
ఓహ్ my God! Amazing!
చూడండి, ఇక్కడ ఏమైనా కనపడుతుందా మీకు అసలు?
ఏం కనిపించట్లేదు. డ్రైవింగ్‌లో ఉన్నారు మీరు. ఆ! యాహ్! యాహ్!
ఇదమ్మా మీ ఆశీర్వాదం అమ్మా, ఈ రోజు నాకు అన్ని సక్సెస్ అయిపోయింది, without operation, without any medicine.
Operation.
ధన్యోస్మి అమ్మా, thank you అమ్మా.
ఇద్దరికి గట్టిగా చందు గారికి, మిసెస్ చందు గారికి.
I'm so happy.
ఓహ్ my God! Normal అది.
మళ్ళీ.